హాయ్ హలో నమస్తే అండి. Welcome to my channel Kalyan Property Hyderabad. మీరు ఇప్పుడు ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది రెండు వందల గజాలు మన్సూరాబాద్లో వస్తుంది. కామినేని హాస్పిటల్కి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ రేంజ్లో వస్తుందండి. ఇప్పుడు కింద భాగం చూపించాను, ఇది ఫస్ట్ ఫ్లోర్కి పోతుందండి. కింద సింగిల్ బెడ్రూమ్ ఉంది. ఇప్పుడు ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. మీరు చూస్తున్నది మంచి విశాలవంతంగా ఉండేటువంటి ఒక ఈస్ట్ ఫేసింగ్ అండి. మీరు చూస్తున్నది ఈస్ట్ నార్త్ ఎంట్రన్స్. దీంట్లో మీకు ఇది ఇప్పుడు కంప్లీట్గా చూపించడం జరుగుతుంది. ఫస్ట్ ఫ్లోర్ మీరు చూస్తున్నారు. కింద టూ బిహెచ్కే తాళం, వన్ బిహెచ్కే తాళం ఉందండి, అందుకని చూపించలేకపోయినాను. మూడు కార్లు పెట్టుకునేంత స్పేస్ ఉంది. ముప్పై ఇంటూ అరవై సైజుతో ఉన్నటువంటి ఈ ఇల్లు రెండేళ్ళు అవుతుందండి కట్టి, ఓనర్ కన్స్ట్రక్షన్ కంప్లీట్గా. ఇది ఒక విశాలవంతమైన టూ బిహెచ్కే అనేది మీరు ఇప్పుడు చూస్తున్నారు. ఇది హాల్ అండి. కంప్లీట్గా వుడ్ వర్క్ అన్నీ చేయించుకోవడం జరుగుతుంది. అయినా ఇక్కడి నుంచి వేరే చోటికి షిఫ్ట్ అవడంతో అమ్మడం జరుగుతుందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. అలాగే కేబీఆర్ మన్సూరాబాద్ పార్క్కి కొంచెం నియర్గా బిఫోరే వస్తుందండి. మెయిన్ రోడ్కి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ రేంజ్లో ఉంటుంది. ఇది ఎల్ షేప్ హాల్ మీరు చూస్తున్నది. ఇది రెండు కోట్ల నలభై లక్షలు చెప్పడం జరుగుతుందండి. ఓపెన్ కిచెన్ రావడం జరుగుతుంది. అలాగే స్పేషియస్ టూ బిహెచ్కే అనేది ఉంటుందండి. త్రీ బిహెచ్కే చేసుకోవచ్చు, కానీ చిన్నగా అవుతుందన్న ఉద్దేశంతో చేసుకోలేదు ఆయన. ఇది పూజా రూమ్ అండి. చాలా స్పేషియస్గా హ్యాపీగా ఉండాలి అన్న ఉద్దేశంతో చాలా పెద్దగా స్పేషియస్గా చేసుకున్నారు. ఇది ఎల్ షేపు హాల్ తర్వాత మీరు చూస్తుంది ఓపెన్ కిచెన్ అండి. ఇది కూడా చాలా మంచి చక్కగా చేయించుకోవడం జరిగింది. ఎవరైతే మనకి సిటీకి దగ్గరలో, ఎల్బీ నగర్కి దగ్గరలో, అలాగే మీకు మూడు పాయింట్ ఐదు కిలోమీటర్ల రేంజ్లో మీకు ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ రావడం జరుగుతుంది. ఇది కూడా గమనించండి. అలాగే ఇటువంటి మంచి ప్రాజెక్ట్స్ చూడటం కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. ఇది ఇప్పుడు మీరు చూస్తున్నది రెండో బెడ్రూమ్ అండి. విత్ అటాచ్డ్ బాత్రూమ్ తోటి ఉంటుంది. అలాగే మీకు ఇందులో ఒక విషయం ఏమిటంటే రెండు బెడ్రూమ్లకి అటాచ్డ్ వస్తుంది. అలాగే నాన్ అటాచ్డ్ కూడా, అంటే బయట కూడా ఒక బాత్రూమ్ ఇవ్వటం జరిగిందండి. అన్నీ కూడా మీకు కమోట్ లెట్రిన్లే ఉండడం జరిగింది, ఫారిన్ లెట్రిన్సే. ఇది కూడా ఒకటి గమనించండి. ఆయన చాలా చక్కగా బాగా చేయించుకున్నారు. ఇప్పుడు మీరు చూస్తుంది బయట బాత్రూమ్ అండి. ఇది కూడా మీకు కంప్లీట్గా రెడీ టు మూవ్ అయినండి. జస్ట్ ఒక్కసారి వాష్ చేయించుకుంటే సరిపోతుంది. ఒక సెట్ ఆఫ్ కలర్స్ వేసుకుంటే సరిపోతుంది. బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ అండి. చాలా పెద్దగా ఉంది, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి మీరు నచ్చినట్టయితే రేటు విషయంలో కొద్దిగా అటు ఇటు మాట్లాడుకోవచ్చు అండి. సో ప్రాపర్టీ చూడాలనుకునేవారు మమ్మల్ని సంప్రదించండి. ప్రాపర్టీ చూపించినందుకు ఎటువంటి ఛార్జెస్ తీసుకో. ఇది మాస్టర్ బెడ్రూమ్లో ఉన్న అటాచ్డ్ బాత్రూమ్ అండి. బోర్ వాటర్, నల్ల వాటర్ రెండు సఫిషియెంట్గా ఉన్నాయి. ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు అండి, చాలా బాగుంది. లొకేషన్ పరంగా చాలా చక్కగా ఉన్నదండి. కాబట్టి ఎవరైనా ఇల్లు, ఇండిపెండెంట్ ఇల్లు ఆ రేంజ్లో చూస్తున్న వాళ్ళు మమ్మల్ని సంప్రదించండి. ఈ ఏరియాలో మీకు త్రీ బిహెచ్కేలు కూడా కోటి ఎనభై కోటి తొంభై లక్షలకు కూడా అమ్ముతున్నారండి. అటువంటి లొకేషన్లో మీకు ఇండిపెండెంట్ హౌస్ అనేది తీసుకురావడం జరుగుతుంది. ప్రాపర్టీని చూడాలి, విజిట్ చేయాలి అనుకున్న వాళ్ళు మమ్మల్ని సంప్రదించండి. ప్రాపర్టీ చూపించినందుకు ఎలాంటి ఛార్జెస్ తీసుకోమండి. ప్రాపర్టీ కొంటే మటుకు మాది వన్ పర్సెంట్ అనేది ఉంటుంది. ఇది మీరు రెండో ఫ్లోరు పెంట్ హౌస్లో మీకు ఒక సింగిల్ బిహెచ్కే అనేది వేయటం జరిగిందండి. ఇది ఒక ఇది ఎవరైనా మనకి ఆఫీస్ పర్పస్ లేకపోయినా ఎవరైనా గెస్ట్ పర్పస్ కానీ వాటికి కూడా చేసుకోవచ్చు. అలాగే మీకు లిఫ్ట్ ప్రొవిజన్ ఉండడం వల్ల పైదాకా లిఫ్ట్ కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ఇది మీరు గమనించండి. ఈ ప్రాజెక్ట్ని చూడాలి అనుకున్నవారు కింద ఉన్న నా నెంబర్ని సంప్రదించండి. Thank you very much. This is Kalyan.